మొత్తం బంగ్లాస్ అటు. Hello friends, welcome to Maa Oori Muchatlu అండి. అవి చూస్తున్నారు కదండి, మనకి ముందున్నవి వచ్చేసి ఏఎస్ఐ మినిస్టర్ బంగ్లాస్ అండి. ఇవన్నీ వాటి దగ్గర వర్క్ అయితే జరుగుతుంది. మీకు ముందుకెళ్ళి చూపిస్తాను ఇంకా. ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఇవన్నీ వచ్చేసి మన ఐకానిక్ టవర్ పక్కన రైట్ సైడ్లో ఉన్న మినిస్టర్ బంగ్లాస్ అండి. ఇవి అయితే ఇక్కడ మనకి వర్క్స్ అయితే మొదలు పెట్టారండి. చూస్తున్నారు కదా, ఈ మొత్తం అయితే క్లీన్ సదరం చేస్తున్నారండి మొత్తం. అదిగోండి లోపల జేసీబీతో మొత్తం క్లీన్ అనేది చేస్తున్నారండి. అదిగోండి ఈ బంగ్లాస్ అన్నీ చూడండి, లోపల మొత్తం క్లీనింగ్ వర్క్ అయితే జరుగుతుందండి. ఇదిగోండి ఇలాగా మొత్తం అయితే క్లీన్ చేస్తున్నారండి. ఇవన్నీ చూస్తున్నారు కదండి, ఇవన్నీ అయితే పనులు అయితే మొదలు పెట్టారండి. అలాగే జంగల్ క్లియరెన్స్ పనులు కూడా చూడండి, ఇలాగా లోపల కూడా చూస్తున్నారు కదండి, జేసీబీ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా లోపల ఇవన్నీ ఏఐఎస్ సెక్రటరియట్ బంగ్లాస్ అండి ఇవన్నీ. అదిగోండి చూస్తున్నారు కదా, ఇవన్నీ జంగల్ క్లియరెన్స్ వర్క్లు అయితే జరుగుతున్నాయండి. ఇటువైపు కొంచెం ఇవన్నీ అవ్వాల్సి ఉంది, ఇంకా ఇటువైపు ఇంత బాగా పూర్తి అవ్వలేదండి ఈ బిల్డింగ్స్. అటువైపు చూసుకుంటే మనకి లెఫ్ట్ సైడ్ బిల్డింగ్స్ చూసుకుంటే మొత్తం పూర్తయినాయండి. అదిగోండి చాలా వాటికి పూర్తయినాయి ఇవన్నీ. అలాగే ఇటువైపు చూసుకుంటే ఇటువైపు ఇంకా ఈ కడుతున్నారండి, ఈ అలాగా ఆగిపోయినాయి అన్నమాట. ఇప్పుడైతే మొదలు పెడుతున్నారండి. ఈ జంగల్ అయితే క్లియర్ చేస్తున్నారు. ముందు ఈ పిచ్చి మొక్కలు ఇవన్నీ పెరిగిపోయినాయి కదా, ఇవి అయితే క్లియర్ చేస్తున్నారు. అండి మనం అయితే ఒక బిల్డింగ్ పైకి వెళ్దామండి, చూపిస్తాం మీకు ఇక్కడ నుంచి బాగా. ఇవి అయితే మొత్తం 115 బంగ్లాలండి ఇవన్నీ అయితే చూస్తున్నారు కదా, ఇవన్నీ 115 బంగ్లాలండి. వీటినైతే 411 కోట్లతో అయితే మళ్ళా ప్రారంభిస్తున్నారండి దీని పనులు అనేవి. ఇవన్నీ డూప్లెక్స్ కదండి. ఇదిగోండి మీకు పైకి వచ్చి చూపిస్తున్నానండి, ఇంకా బాగా కనిపించాలని చెప్పి. అదిగోండి అక్కడైతే వర్క్స్ అనేవి జరుగుతున్నాయండి.
చూసారు కదండి మొత్తం ఎన్ని ఉన్నాయో, మొత్తం 115 బంగ్లాలండి. అటువైపు అయితే మనకి పూర్తయినట్టు కనిపిస్తున్నాయండి. ఇటువైపు ఇంకా కొంచెం పూర్తి అవ్వాల్సి ఉంది, అందుకని ఈ జంగల్ క్లియరెన్స్ వర్క్ అనేది జరుగుతుందండి. ఈ జంగల్ క్లియరెన్స్ వర్క్ అనేది ఇక్కడ జరుగుతుందన్నమాట. చూస్తున్నారు కదండి, ఇవన్నీ చాలా వాటికి కంప్లీట్ అయినా కనిపిస్తుంది కదా మీకే చూస్తుంటే. ఇవన్నీ ఇప్పుడు మళ్ళా ఈ పనులన్నీ ప్రారంభం అవడం నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఇవన్నీ ఇలాగా పాడైపోతున్నాయండి. ఏంటంటే ఇప్పుడైతే వీటికి మళ్ళా పూర్వ వైభవం వచ్చిందనే చెప్పుకోవాలి. కొత్తగా రెండు చూస్తుంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఇంకా పుషప్ అయిద్ది అనమాట, వేరే వాళ్ళకి కూడా సజెస్ట్ అయిద్ది. కామెంట్ అనేది చేయండి, మీకు ఏమనిపిస్తుందో ఏంటో, ఈ పనుల గురించి ఏమన్నా అనుకుంటుంటే అది కూడా కామెంట్ అనేది చేయండి. అండి ఇటువైపు మొత్తం అయితే క్లియర్ చేశారండి, అక్కడ దాకా ఉన్నాయి బంగ్లాలు. ఇదిగోండి ఇక్కడైతే క్లియర్ చేశారండి. ఇదిగోండి అటువైపు వెళ్ళి చూపిస్తానండి మీకు కొంచెం, ఇటువైపు క్లియర్ చేశారా ఏంటి అనేది. మామూలుగా అయితే ఇక్కడ లోపలికి రానియట్లేదండి, ఎందుకంటే వాళ్ళు లేరండి. మామూలుగా తీస్తున్నా అందుకని వచ్చి. ఇదిగోండి మొత్తం క్లియర్ చేశారన్నమాట ఇక్కడ. ముళ్ళ కంపలన్నీ క్లియర్ చేశారు. అటువైపు చేస్తున్నారు లోపలికి. ఆ చివరి దాకా ఉన్నాయండి మొత్తం బంగ్లాస్. అటువైపు చాలా వరకు పూర్తి అవ్వాల్సి ఉందండి. అవి రాఫ్ట్ వరకు, రాడ్ వరకు అవి జరిగినాయే ఉన్నాయి. ఇటువైపు ఏంటంటే మనకి పూర్తయిన బిల్డింగ్స్ కూడా ఉన్నాయండి. ఓన్లీ పెయింటింగ్ జరగాలి, ఇంటీరియర్, కరెంట్ వర్క్ అయ్యే జరగాల్సిన పనులు జరగాల్సిన బంగ్లాస్ కూడా ఉన్నాయండి. అలాగే పూర్తవని బంగ్లాస్ ఉన్నాయి, ఇలాగా ఫెన్సింగ్ చేసిన బంగ్లాస్ కూడా ఉన్నాయి. ఇది మొత్తం 411 కోట్లతో అయితే వాళ్ళు కాంట్రాక్ట్ KMVR వాళ్ళైతే దక్కించుకున్నారండి కాంట్రాక్ట్. అదిగోండి అటువైపు కూడా వర్క్స్ అనేవి జరుగుతుందండి. అది ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మన ASI government buildings అయితే.
ఇదిగోండి, ఇది అయితే పూర్తయిన బంగ్లా అండి. ఇది లోపల మొత్తం చూసారు కదా, ఇది పూర్తయిన బంగ్లా. ఇలాగే ఉంటాయండి బంగ్లాలన్నీ మొత్తం ఇలాగా అయినాయి. అటువైపు ఇంకా కడుతున్నారండి. అటువైపు చూపించా కదా మీకు ఎంతవరకు జరిగినాయి ఏంటి అనేది. ఇదిగోండి, ఇవ్వండి బంగ్లాలు. లోపల కూడా ఇలా ఉంటాయండి. ఇదైతే పూర్తయిందండి. ఎప్పటి నుంచో ఈ బంగ్లా ఇలాగే ఉంది. ఇప్పుడైతే ఈ బంగ్లాస్కి మంచి రోజులు వచ్చినాయండి, ఈ అధికారుల బంగ్లాలకి. ముందుకెళ్ళి చూపిస్తానండి. ఇదిగోండి, లోపల సీలింగ్ వర్క్ కూడా జరిగింది చూసారండి బంగ్లాలో. ఇదిగోండి, లోపల టైల్స్ వర్క్ కూడా జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే అమరావతి గురించి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని అమరావతి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి.